తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
శరణాగతి మార్గం కార్యక్రమానికి అందరికీ స్వాగతం. ఆరోగ్యం మహాభాగ్యం అని అంటూ ఉంటారు కదా. ధనం పోయినా సంపాదించుకోగలం, ఆరోగ్యం పోతే మాత్రం సంపాదించుకోలేము. అందుకని ఆరోగ్యాన్ని పణంగా పెట్టి ధనాన్ని సమకూర్చుకోవాలి అన్న ఆ పరుగులోంచి బయటకు వచ్చేసి చక్కగా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఆ స్వామిని పూజించుకుంటూ సేవించుకుంటూ జీవితం హాయిగా గడపచ్చు అన్నది చాలా మంది చెప్తూ ఉంటారు. కానీ ప్రాబ్లం ఏంటంటే మనకి విషయం తెలిసినా బుర్రకెక్కించుకోము అంతే. ఎంతో కొంత సంపాదించేయాలి, వాళ్ళకంటే మనం ముందరుండాలి, ఈ పరుగులోనే ఆలోచిస్తాం తప్ప ఆరోగ్యం ఎంత ఇంపార్టెంట్ అన్నది మేబీ అది తెలుసుకునే టైంకి గడవాల్సిన పుణ్యకాలం అంతా గడిచిపోతుందేమో కూడా. కొంతమందికి అప్పటికే రియలైజేషన్ రాదు, ఇంకా వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవడం కూడా అనవసరం. అయితే ఆరోగ్యాన్ని ఉద్దేశిస్తూ పలానా దివ్య దేశాన్ని గనుక మనం దర్శనం చేసుకుంటే తప్పకుండా ఆరోగ్యం మెరుగుపడుతుంది, ఆరోగ్యం కుదుట పడుతుంది అని నమ్మి విశ్వసించే వాళ్ళకి ఇదిగో ఈ దివ్యదేశం ఉంది అని చెప్పడానికే ఇవాల్టి మన ఎపిసోడ్. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి వైష్ణవ ధర్మ ప్రచారకురాలు పద్మజ రామానుజదాస్ గారు ఉన్నారు. అమ్మని అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్తే అండి.
ఆరోగ్యాన్ని కాపాడుకోవడం అనేది మనం లాస్ట్ చేసే పని. పొద్దున్నుంచి లేచి డబ్బు సంపాదించాలి, బాగా రెడీ అవ్వాలి, మంచి కార్లలో తిరగాలి, ఇవన్నీ బాగానే ఉంటాయి. ఆరోగ్యం లాస్ట్ ఇచ్చేస్తూ ఉంటాం, ఎందుకో అది అర్థమే కాదు. ఆరోగ్యం మనకి చాలా ఇంపార్టెంట్ అని తెలుసుకునే టైంకి అయిపోయింది, జరగాల్సిన నష్టం అంతా బాడీకి జరిగిపోతుంది.
చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్లు.
ఆకులు పట్టుకొని కూడా ప్రయోజనం లేదు. నాకు అనిపిస్తూ ఉంటుంది కరోనా వచ్చినప్పుడు నేర్పించినటువంటి పాఠం, ఆ ఏముందిలే జలుబు దగ్గేగా అని వదిలేసిన వాళ్ళు, ప్రాణాలు పోయిన వాళ్ళ ఆ ఎగ్జాంపుల్స్, ఆ స్టోరీస్ వింటుంటే మనసు తరుక్కుపోతూ ఉంటుంది అసలు.
శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం అన్నారు. మనం ఏ ధర్మ కార్యాన్ని చేయాలన్నా శరీరం అనేటువంటి ఈ ఉపాధి సంరక్షింపబడాలి ముందుగా. కాబట్టి శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోవటం ప్రథమ కర్తవ్యం.
అవును,
లీస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, బట్ మీరు అన్నట్లు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి.
ఇవ్వాలి. సో ఏ దివ్య దేశానికి
ప్రధానంగా చూసుకోవాల్సింది ఆరోగ్యాన్ని. అయితే ఇవాళ ఉన్నటువంటి ఆహారపు అలవాట్లు కానివ్వండి, వాతావరణ కాలుష్య ప్రభావంగా కానివ్వండి, వస్తున్నటువంటి ఈ జీన్స్లో ఉన్నటువంటి చేంజెస్ కానివ్వండి, ఏదేమైనా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకు కూడా ఏదో ఒక అనారోగ్య సమస్యతో బాధపడటం, టిఫిన్ అయ్యాక మినీ టిఫిను, భోజనం అయ్యాక మినీ మీల్స్, ఇవన్నీ కూడా మందుల రూపంలో వాళ్ళు వేసుకోవడం మనం చూస్తూ ఉంటాం.
చేంజెస్ కానివ్వచ్చు.
అలా ప్రతి ఒక్కళ్ళు కూడా అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారు. అట్లీస్ట్ ఒక అసిడిటీ ప్రాబ్లం అయినా వేధిస్తూ ఉంది చిన్న పిల్లల దగ్గర నుంచి.
అవును అవును.
ఇలాంటి అనారోగ్య సంబంధిత సమస్యలన్నిటికీ కూడా ఒక పరిష్కారం వీరరాఘవ పెరుమాళ్ళను దర్శించుకోవటం. తిరువళ్ళూర్ లేదా తిరువెవ్వళూర్ అని పిలుస్తారు ఈ దివ్యక్షేత్రాన్ని. ఈ క్షేత్రం మనకి కంచి నుంచి సుమారుగా 20 కిలోమీటర్ల దూరంలో వస్తుంది. ఈ తిరువళ్ళూరు అనేటువంటి వీరరాఘవ పెరుమాళ్ళు వేంచేసి ఉన్నటువంటి క్షేత్రం. స్వామి పవళించి మనకు దర్శనమిస్తాడు శయనాలంకారంలో. అయితే ఈ స్వామి వేంచేసి ఉన్నటువంటి ఈ క్షేత్రంలో ఉన్న ఒక తటాకం ఏదైతే ఉందో అంటే పుష్కరిణి అంటారు. ఇది హృత్పాపనాశనిగా పేరుగాంచింది. పాపాలనన్నింటినీ కూడా నశింపచేసేటువంటి పుష్కరిణి. ఈ పుష్కరిణి వల్లనే ఆరోగ్యం కూడా సిద్ధిస్తుందని ప్రాంతీయ భక్తుల విశ్వాసం. ఈ పేరు ఎందుకు వచ్చింది?
పుష్కరిణి అంటే నది పేరు అంటారా?
తటాకం. అక్కడ ప్రతి ఒక్క ఇప్పుడు మనకి స్వామి పుష్కరిణి అంటారు, తిరుమలలో ఉంటుంది కదా స్వామికి పుష్కరిణి.
తటాకం అంటే?
అక్కడ భూవరాహ స్వామి ఎదురుగుండా ఉంటుంది పుష్కరిణి. అలాగే శ్రీరంగం దివ్యక్షేత్రంలో చంద్ర పుష్కరిణి ఉంటుంది. ప్రతి ఒక్క క్షేత్రంలోనూ స్వామి చెంత ఒక పుష్కరిణి ఉంటుంది. స్వామికి తీర్థ కైంకర్యానికి ఆ స్వామి అక్కడ సేవ చక్రతీర్థం అని అంటారు. ఆఖరి రోజున తీర్థవారి అని అంటారు. అది చేయాలన్నా ఆ కార్యక్రమాలకి కావాలి కాబట్టి ప్రతి ఒక్క దివ్య దేశానికి ఒక పుష్కరిణి ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా ఒక పుష్కరిణి ఉంది. దాని పేరు హృత్పాపనాశిని. ఇక్కడ ఒక ఐతిహ్యం ఏం చెప్తారంటే పురాణ ఐతిహ్యం, పూర్వం కౌశికుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన పుణ్యక్షేత్రాలను అన్ని కూడా సందర్శిస్తూ ఈ తిరువళ్ళూరు వీరరాఘవ పెరుమాళ సన్నిధికి వస్తారు. ఇక్కడ స్వామిని సేవించుకుంటూ ఉంటారు. అయితే ఒకనాడు ఏమవుతుందంటే అన్నిటినీ దివ్యదేశాలన్నింటినీ సందర్శించేటువంటి ఈ యొక్క త్వరలో ఆర్తిలో ఉన్నటువంటి బ్రాహ్మణుడు తన ఆహారాన్ని స్వీకరించడానికి ప్రయత్నాలంటూ ఏమి చేయలేదు. ఆకలితో అలమటిస్తున్నాడు. అంత ఆకలితో బాధపడుతున్నటువంటి ఈ బ్రాహ్మణుడు కౌశికుడు అనే బ్రాహ్మణుడికి తాను ఆతిథ్యం ఇవ్వడానికి ముందుకు వచ్చాడు ఒక చతుర్థ వర్ణం వారు. ఈయన బ్రాహ్మణుడు అయినప్పటికీ ఆకలి చూడండి దేన్ని చూడదంటారు. అందుకోసం ఆ చతుర్థ వర్ణం వారి ఇంటికి వెళ్ళి అక్కడ ఆహారం స్వీకరించాడు. అలా రోజు ఇక ఆయన ఈయనకి సేవ చేసుకోవడం, బ్రాహ్మణులకి ఆతిథ్యం ఇస్తే మంచిదని చెప్పి ఆ చతుర్థ వర్ణం వారు వీరిని పిలవటం, రోజు వీరు అక్కడే వారి ఇంట్లో ఆహారం తీసుకోవటం, వారి యొక్క కుమార్తెను వీరు మోహించటం, ఇష్టపడటం, ఈ కౌశికుడు అనేటువంటి బ్రాహ్మణుడు వర్ణం తప్పి ఆ యొక్క చతుర్థ వర్ణం అమ్మాయిని వివాహం ఆడటం జరిగిపోతుంది. అలాగే భగవంతుని కూడా ఆరాధన చేస్తూ ఉన్నాడు కౌశికుడు అనే బ్రాహ్మణుడు. వారికి తమిళనాట అందరికీ కూడా అమావాస్య చాలా పర్వదినంతో సమానం. అందున తై అమావాస్య మరీ విశేషం అండి. తై అంటే తెలుగులో పుష్యమాసం అంటారు. పుష్యమాసంలో వచ్చే అమావాస్య నాడు విశేషించి చాలా ఫలితం వస్తుంది అక్కడ ఆ పుష్కరిణిలో తీర్థమాడితే. ఇవన్నీ తెలియదు ఆయనకేమి కౌశికుడు అనే బ్రాహ్మణుడికి. అమావాస్య మామూలుగా రోజువారిలాగానే అక్కడ స్నానం చేసి వచ్చాడు. తనువు చాలించవలసిన సమయం ఆసన్నమైంది. చనిపోయాడు ఆ కౌశికుడు. వెంటనే యమదూతలు వచ్చారు, తీసుకువెళ్లారు ఈయన్ని యమలోకానికి. యముడు వెంటనే ఈయన్ని వెంటనే స్వర్గానికి పంపించండి అని అంటారు. ఎందుకు? ఆయన అంత తప్పు చేశాడు కదా, వర్ణాశ్రమాన్ని తప్పించి వివాహం ఆడాడు చతుర్థ వర్ణంలో ఆమెని, కాబట్టి ఈయనకి యమప్రాప్తి ఉంది కదా, యమలోక ప్రాప్తి ఉంది కదా అని అంటే, లేదు, ఆయన తై అమావాస్యకి అంటే పుష్యమాస అమావాస్య నాడు సర్వ పాపాలను నశింపచేసేటువంటి శక్తి కలిగినటువంటి ఆ యొక్క పుష్కరిణిలో తిరువళ్ళూరులో తీర్థమాడాడు కాబట్టి ఆయన పాపాలన్నీ నశించిపోయినాయి. కాబట్టి ఆయన స్వర్గానికి వెళ్ళవలసినటువంటి అధికారం కలిగిన వాడు అని చెప్తారు. అంత హృత్పాపనాశిని అనేటువంటి పుష్కరిణి యొక్క వైభవం అంత గొప్పది.
పూర్వం వీరభద్రుడు తన యొక్క పాపాలను కడుక్కోవడం కోసం ఈ పుష్కరిణిలో స్నానమాచరించాడని చెప్తారు. అందుకని ఇది హృత్ పాపనాశనిగా పేరుగాంచింది. అటువంటి ఈ పుష్కరిణి దగ్గర ఈ రోజుకి మనం వెళ్ళామంటే నెంబర్ ఆఫ్ షాప్స్ ఉంటాయండి. బెల్లం అమ్ముతూ ఉంటారు, గడ్డలు. అనారోగ్యంతో బాధపడే వాళ్ళు ఏంటంటే అక్కడ స్వామికి మొక్కుబడి చేసి దర్శనం చేసుకొని వీరరాఘవ పెరుమాళ్ళని పెద్ద ఆస్థానం చాలా దివ్యంగా వేంచేసి ఉంటారు స్వామి. శాలిహోత్ర మహర్షికి దర్శనం ఇచ్చారు అక్కడ ఉన్నటువంటి భగవంతుడు. ఆ స్వామిని దర్శించుకొని మొక్కుబడి చేసుకొని వచ్చి అక్కడ బెల్లం కొనుక్కొని వీళ్ళు తీసుకువెళ్ళి, అంటే ఇంటి నుంచి తెచ్చుకున్నా ఓకే, బెల్లం అక్కడ పుష్కరిణిలో కలిపితే మనకి పరిపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుందని భక్తుల విశ్వాసం.
అంటే ఇప్పుడు ఆ పుష్కరిణి మొత్తం ఎంతమంది, ఎన్ని కేజీల టన్నుల కొద్దీ
మణుగులు మణుగుల బెల్లం కలిపేస్తారు అక్కడ పుష్కరిణిలో. మొత్తం అంతా బెల్లంతో నిండిపోయి ఉంటుందని అనుకోండి.
అంతే అంతే.
ఆ విధంగా అందులో చాలా విశేషమైనటువంటి ప్రాధాన్యం. మనకి తిరుమల శ్రీనివాసుడు ఎంత ప్రాముఖ్యమో తమిళనాటన వీరరాఘవ పెరుమాళ్ళు కూడా అంత ఫేమస్, ప్రాముఖ్య చెందినటువంటి పెరుమాళ్ళు అనమాట. అందరూ లక్షల్లో వస్తారు. విశేషించి తై అమావాస్యకి అసలు ఇసుక వేసే రాలనట్లు ఉంటారు అక్కడైతే. ఇంకొక విశేషం ఏంటంటే స్వామిని సేవించుకొని మనం ప్రదక్షిణ ప్రాకారంలో ఇలా బయటకు వస్తూ ఉంటే గర్భగుడిలో పెరుమాళ్ళు వేంచేసుకున్న దానికి కుడివైపున మనం ఇలా వస్తూ ఉంటే మనకి ఎడం వైపున చెప్పుకోవచ్చు. మనం ఇలా ఎంటర్ అవ్వడంతో అలా కుడివైపున ధ్వజస్తంభం దగ్గర నుంచి చూసుకున్నట్లయితే కుడివైపునండి అక్కడ బలిపీఠం లాగా ఉంటుంది. స్వామి పాదాలు వేంచేపు చేసి ఉన్నాయి. అక్కడ కూడా మీరు చూసినట్లయితే ఎంతెంత కల్లుప్పు కనిపిస్తుంది. ఏమిటంటే బయట షాప్స్ లో అమ్ముతూ ఉంటారు కల్లుప్పు, మనం ఇంటి నుంచైనా తెచ్చుకోవచ్చు. మిరియాలు కల్లుప్పు కలిపి అమ్ముతారు ప్యాకెట్స్. ప్రాంతీయ భక్తుల విశ్వాసం ఏమిటంటే ఈ ఉప్పు కళ్ళు అలాగే ఈ మిరియాలు కలిపినటువంటి తీసుకొని ఎవరికి వాళ్ళు దిష్టి తీసుకొని ఆ దృష్టి దోషం పోవడం కోసం ఆ కళ్ళుని అక్కడే స్వామి పాదాల దగ్గర పడవేస్తారు, వదిలేస్తారు.
మిరియాలు వదిలేస్తారు.
3 సార్లు సవ్య దిశలో, 3 సార్లు అపసవ్య దిశలో దృష్టి తీసేసుకొని స్వామి పాదాల చెంత పడేస్తే సగం రోగాలు దృష్టి కారణంగా వస్తాయి. దృష్టి దోషం కారణంగానే కదా సగం రోగాలు వచ్చేవి.
అవును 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 అవును
ఏ కంటికి ఏమి ఇది ఉందో నరుడి దృష్టికి నాపరాయన పగిలిపోతుందని చెప్తారు చూడండి.
అవును.
ఆ విధంగా ఆ దృష్టి దోషం వల్ల వచ్చేటువంటి సమస్యలన్నీ అక్కడితో పోతాయి. ఇంకా అనారోగ్యం ఉంటే మొక్కుబడి చేస్తారు కదా, తీరిన తర్వాత వచ్చి ఆ బెల్లం తీసుకువెళ్ళి అక్కడ కలిపేస్తారు.
ఆ పాకం, ఆ బెల్లం తీసుకువెళ్ళి ఆ పుష్కరిణిలో కలిపేస్తారు.
అలాగే మొక్కుబడి చేసిన వాళ్ళు చేతికి రక్ష కూడా కట్టుకోవడం కూడా మనం చూస్తూ ఉంటాం. ఇవంతా అక్కడ ప్రాంతీయ భక్తుల విశ్వాసం. నిజంగా నమ్మి చేస్తారండి. ఎంత చక్కగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలకు కూడా ఒక పరిష్కారం వీరరాఘవ పెరుమాళ్ళు. ఈ క్షేత్రమే కాదండి, పలు క్షేత్రాలు ఉన్నాయి మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటివి. వానమామలై అని మరొక క్షేత్రం ఉంది. అష్ట స్వయం వ్యక్త క్షేత్రాలలో ఒకటి. స్వయంగా వ్యక్తమయ్యాడు ఇక్కడ స్వామి, ఎవరో ప్రతిష్ఠిస్తే వచ్చినటువంటి స్వామి కాదు. అటువంటి ఈ వానమామలైలో భగవంతుడికి నువ్వేం చేసుకుంటా, స్వామికి నిత్యము కూడా తైలంతో తిరుమంజనం చేస్తారు, అభిషేకం చేస్తారు. ఆ తైలం కూడా రకరకాల వనమూలికలతో కూడినటువంటి తైలాన్ని అభిషేకం చేస్తారు. ఈ అభిషేకం చేసిన తీర్థం అంతా ఒక చిన్న మార్గం ద్వారా దాన్ని పెద్ద పెద్ద ట్యాంకులకు పంపిస్తారు. ఆ ట్యాంక్ ఓపెన్ గా ఉంటుంది. సూర్యరశ్మి కారణంగా ఈ తిరుమంజనం చేసినటువంటి తైలం అంతా ఆ ట్యాంక్స్ లో స్టోర్ అయ్యి అవేంటంటే న్యాచురల్ గా ఉన్నటువంటి వనమూలికలు వీటన్నిటిని కూడా యాడ్ అయ్యి ఉన్నాయి కాబట్టి సహజ సిద్ధమైనటువంటి ఔషధ గుణాలతో ఉంటుంది నిలవ ఉండేటప్పటికి. ఆ తీర్థాన్ని ఏంటంటే ఇన్ని రోజులకోసారని వాళ్ళు నియమం పెట్టుకొని అర్చక స్వాములు చిన్న చిన్న సీసాలకు వేసి పంపిస్తారు. మనకు అమ్ముతారు అక్కడ, కావాలంటే మనం కొనుక్కోవచ్చు. 50 రూపాయలు ఏమో తీసుకుంటారు. భగవంతునికి తిరుమంజనం చేసినటువంటి తైలం ఫస్ట్ థింగ్. ఆ స్వామి తిరుమేనిని, శరీరాన్ని, దివ్యమంగళ శరీరాన్ని తాకి వచ్చినటువంటి తీర్థం, వనమూలికలతో కూడినటువంటి తీర్థం ఎటువంటి సమస్యనైనా పోగొడుతుంది.
తాకినటువంటి తైలం.
మీరు నీ రీప్లేస్మెంట్ ఆపరేషన్కి సిద్ధంగా ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆ బాటిల్ తెచ్చుకొని వాడి చూడండి, ఖచ్చితంగా తగ్గిపోతుంది. మళ్ళీ నీ రీప్లేస్మెంట్ సర్జరీ అవసరం ఉండదు, లక్షల లక్షలు పెట్టి. కొంతమంది అయితే ఆచార్యులు తమ శిష్యులకు ఇచ్చారు, క్యాన్సర్ అడ్వాన్స్ స్టేజ్ లో ఉన్న వాళ్ళకు కూడా తగ్గింది అని చెప్పినటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి.
దాఖలాలైతే ఉన్నాయి.
అంటే విశ్వాసం, ఇదంతా బేస్ చేసుకుంది విశ్వాసం. ఆ తైలానికి ఉన్నటువంటి విశేషం భగవద్ అనుగ్రహ కారణంగా అది ఔషధంగా మారుతుంది. వానమామలై అనే క్షేత్రం, అక్కడ ఈ తైలం ప్రసిద్ధి. 2 తిరువళ్ళూర్ అని కాంచీపురానికి 20 కిలోమీటర్ల దూరం, చెన్నై నుంచి అరక్కోణం వెళ్ళేటువంటి దారిలో వస్తుంది ఈ క్షేత్రం. ఆ క్షేత్రానికి కూడా వెళ్ళి దర్శన మాత్రానే అనుగ్రహిస్తాడు. ఇంకో విశేషం ఏమిటో తెలుసా? స్వామి పవళించి ఉంటాడు కదా, తలగడ కింద ఫస్ట్ ఎయిడ్ బాక్స్ పెట్టుకున్నట్లు కనిపిస్తుంది మనకి.
<laughs>
ఫస్ట్ ఎయిడ్ బాక్స్ లాగా ఒకటి ఉంటుందన్నమాట, ఆయన పెట్టుకుని ఉంటాడు తల కింద ఫస్ట్ ఎయిడ్ బాక్స్. అసలు ఈయన వీరరాఘవ పెరుమాళ్ కాదు, వైద్య వీరరాఘవ పెరుమాళ్ అని అంటారు అక్కడ భక్తులు.
అని అంటారు.
భక్తులు అంతగా విశ్వసిస్తారు. నిజానికి మనకి అక్కడ ఒక పురాణ ఐతిహ్యం ఆయన ఆరోగ్యాన్ని ఇస్తున్నట్లుగా నేరుగా కనిపించదు. కొన్ని చూడండి, భక్తుల విశ్వాసం అది అనూచానంగా వస్తుంది అక్కడ ఆ సంప్రదాయం. అందుకోసం ఇవన్నీ కూడా భక్తుల విశ్వాసాన్ని మీద ఆధారపడి తప్పకుండా ప్రతిఫలాన్ని చూపిస్తాయండి. అక్కడ ఉన్నటువంటి స్వామి ఆ ఆరోగ్యాన్ని అనుగ్రహిస్తాడు. అలాగే ఆ శాలిహోత్ర మహర్షికి తాను ఎలా అయితే దర్శనమిచ్చాడో అదే రూపంలో ఈ రోజుకి ఒక దుప్పటి కప్పుకొని దర్శనమిస్తాడు. స్వామికి ఒక వేరే ఏ వస్త్రం వేయరు. తిరువళ్ళూరులో వీరరాఘవ పెరుమాళకి దుప్పటినే వస్త్రంగా సమర్పిస్తారు. ఈ శాలిహోత్ర మహర్షి సంవత్సర కాలం పాటు ఉపవాసం ఉంటానని దీక్ష స్వీకరించాడు. సంవత్సరాంతంలో ఉపవాసం ఉన్నటువంటి ఆఖరి రోజున తీసుకునేటువంటి ఆహారం 4 భాగాలు చేసి ఒక భాగం అతిథికిచ్చి మిగిలిన 3 భాగాలు తాను స్వీకరించాలి. అది ఒక నియమం, ఒక వ్రతం. ఆ వ్రతం చేస్తున్నప్పుడు సంవత్సరాంతంలోకి వచ్చేటప్పటికి భగవంతుడే స్వయంగా ఒక బ్రాహ్మణుని రూపంలో వచ్చి ఆహారం ఇవ్వమని ప్రార్థన చేస్తే ఆ ఒక భాగం అతిథి కోసం పెట్టింది ఇచ్చేస్తారు. అది తీసుకుని ఆయన తృప్తి పడక నాకు ఇంకా ఆకలి వేస్తుంది ఇవ్వు అని అంటే మిగిలిన 3 ఒక భాగం ఇస్తారు, మళ్ళీ ఇంకా ఆకలి అంటే ఇంకొక భాగం, మొత్తం భాగాలు తీసేసుకుంటాడు.
ఇంకో బాగా.
సంవత్సరం అంతా చేసిన ఆ వ్రతం ఇక పూర్తి కానట్లే కదా అని మరల శాలిహోత్ర మహర్షి మరలా చేస్తారు.
మళ్ళీ ఇంకో సంవత్సరం. అమ్మ బాబోయ్!
ఇంకో సంవత్సరం మరలా స్వామి ఏం చేస్తారు, ఇదే జరుగుతుంది. అలా అంతా స్వీకరించిన తర్వాత ఈసారి ఏం చేస్తాడంటే, నేను విశ్రమించడానికి స్థలం ఏది, నేను ఎక్కడ పడుకోవాలి, బాగా స్వీకరించాడు కదా బ్రాహ్మణ రూపంలో వచ్చినటువంటి పెరుమాళ్ళు, తిన్నాక పడుకోవాలనిపిస్తుంది. ఏం గమ్మత్తైన కనెక్షన్ ఉంటుందో తెలియదండి. కడుపుకి కన్నుకి ఒక లింక్ ఉంటుంది.
అవును.
కడుపు నిండా తినండి, వెంటనే కళ్ళు మూతలు పడిపోతూ ఉంటాయి చూడండి కదా.
ఫుడ్ కోమా జరిగిపోతాయి. ఫుడ్ కోమా. అవును. అవును.
ఆ కడుపుకి కళ్ళకి ఏదో ఒక కనెక్షన్ ఉంటుంది గమ్మత్తుగా. ఆ బ్రాహ్మణుడు కూడా, నేను ఆరగించాను కదా, విశ్రమించాలి, ఎక్కడ పడుకోమంటావు, ఎవ్వళ్ళూరు, నేను ఎక్కడ పడుకోవాలి, తిరువెవ్వళూరు అని పేరు అందుకని వచ్చింది. ఎవ్వళ్ళూరు, నేను ఎక్కడ విశ్రమించాలి అని అంటే శాలిహోత్ర మనిషి ఇదిగోండి మా యొక్క కుటీరంలోనే వేంచేయండి అంటూ తీసుకువెళ్తే ఆ బ్రాహ్మణుడు అక్కడికి వెళ్ళి పడుకుంటే చలి వేస్తుందని అంటే ఒక దుప్పటి కప్తాడు, రెడ్ అండ్ వైట్ చెక్స్ దుప్పటి. ఈ రోజుకి మీరు వెళ్ళి చూడండి, ఎంతటి ఉత్సవమైనా భగవంతుడికి రెడ్ అండ్ వైట్ చెక్స్ దుప్పటే ఉంటుంది. ఇంకా వేరే ఏ వస్త్రము ఆచ్ఛాదనగా కనిపించదు. ఆ పడుకున్నటువంటి బ్రాహ్మణుడు తెల్లవారి వచ్చి చూసేటప్పటికి స్వామిగా దర్శనమిస్తాడు. శాలిహోత్ర మహర్షికి ప్రత్యక్షమయ్యాడు. అదే ఈ క్షేత్ర విశేషం. అలా ఆరోగ్యం కావాలి అంటే మరి అశ్రద్ధ చేయకండి, వెంటనే తిరువళ్ళూరు దివ్యక్షేత్రానికి వెళ్ళి ఆ స్వామిని సేవించుకోవచ్చు. ఇంకా లేదు నూనె తెచ్చుకోండి వానమామలకి వెళ్ళి, చక్కగా మీకు సంపూర్ణ ఆరోగ్యం సిద్ధించాలని ఆ సుదర్శన భగవానుణ్ణి నరసింహస్వామిని ప్రార్థన చేస్తున్నాను.
తప్పకుండా. సో ఈ వీడియో చూసి ఒకవేళ మీరు వెళ్ళదలుచుకుంటే మనం ఏదైతే దివ్య దేశాల గురించి మాట్లాడుతున్నామో ప్రతి వీడియో కింద డిస్క్రిప్షన్లో 106 దివ్య దేశాలకు సంబంధించిన లొకేషన్ ఇవ్వడం జరిగింది. ఈజీ అవుతుంది, మీరు ఒక్కసారి గమనించగలరు. ధన్యవాదాలమ్మా. చాలా మందికి ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి ఈ వీడియో ఒక చక్కటి మార్గం చూపిస్తుందని విశ్వసిస్తూ ధన్యవాదాలు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.